పేషెంట్ రికవరీ అనేది చాలా స్మూత్గా ఉండాలి.
అంటే పేషెంట్స్ ఆలోచిస్తారండి, ఊరికే వెళ్ళి Doctor గారిని చూడటం, హాస్పిటల్కి వెళ్ళడం అనేది కొంచెం రిస్క్గా ఉంటుంది కదా.
Correct. So that's true, actually that is very true. మీరు అన్నది అబ్సల్యూట్లీ రైట్. కానీ నేను చెప్పేది ఏంటంటే రీప్లేస్మెంట్ తర్వాత పెయిన్ ఉంటుంది. ఓకే, ఒక average age of the patient ఇప్పుడు ఎంత అంటే sixty five rule sixty five years. ఆ ఏజ్ గ్రూప్ ఆఫ్ పేషెంట్కి ఒకటి చేసిన తర్వాత ఆ పెయిన్ తోటి వాళ్ళు ఫిజియోథెరపీ చేసి ఇబ్బంది పడుతూ ఉంటారు. Okay, with the pain management తోటి they will get through probably. రెండు వారాలు కష్టపడితే then they will be through. అదే రెండు చేసామనుకోండి, then the pain is almost double and you దానికి పెయిన్ కిల్లర్స్ ఎక్కువ అవసరం అవుతాయి. సర్జరీ అప్పుడు బ్లడ్ లాస్ ఎక్కువ ఉంటుంది, సర్జికల్ రికవరీ టైం పెరిగిపోద్ది, the amount of time spent in theatre ఎక్కువగా ఉంటుంది. So when you look at all these and overall recovery, patient ఒక ఒకటి చేసామనుకోండి, వాళ్ళు రెండు మూడు నుండి నాలుగు వారాల్లో ఇండిపెండెంట్ నడిచేస్తారు. రెండు చేసిన వాళ్ళలో six weeks to eight weeks పడుతుంది ఇండిపెండెంట్ నడవడానికి.